ఆరోజురాత్రి పెద్ద కథ చివరి భాగం. రచన శిల్పానాయక్. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: యూట్యూబర్ నాగవల్లిక తన ఫ్రెండ్స్తో పార్టీ చేసుకుంటూ ఉంటుంది. అనుకోకుండా ఆ పార్టీకి వాసు అనే యువకుడు వస్తాడు. అతడు ఆకర్షణీయంగా ఉన్నా అనుమానాస్పదంగా కూడా ఉంటాడు. అతన్ని తమ ఛానల్ కోసం ఉపయోగించుకోవాలనుకుంటుంది నాగవల్లిక. తాను చెప్పిన రూల్స్ ప్రకారం ట్రూత్ ఆర్ డేర్ ఆడదామంటాడు వాసు. అభి చేత గోపాల్ మైనాలను చంపిస్తాడు. అభి ఆత్మహత్య చేసుకునేలా చేస్తాడు. ఆ నేరాన్ని నాగవల్లిక పైన మోపి జైలుకు వెళ్లేలా చేస్తాడు వాసు. ఇక ఆ రోజు రాత్రి పెద్ద కథ చివరి భాగం వినండి. మూడు నెలల తర్వాత వల్లి జైల్లో ఉంటుంది. తన ఫ్రెండ్స్ని గ్లాస్ ముక్కతో హత్య చేసినందుకు తనకి జీవిత ఖైదు పడింది. వల్లి కిచెన్లో కూర చేస్తున్నప్పుడు ఒక లేడీ కానిస్టేబుల్ నిన్ను కలవడానికి ఎవరో వచ్చారని చెప్పడంతో వల్లి ఆలోచనలో పడింది. ఎందుకంటే ఈ సంఘటన జరిగినప్పటి నుంచి తనను చూడ్డానికి తన పేరెంట్స్ కూడా రాలేదు. ఇప్పుడు ఎవరు వచ్చారో అని ఆతృతగా విజిటింగ్ హాల్లోకి వెళ్తుంది. అక్కడ ఒక పాతికేళ్ల అబ్బాయి వెనక్కి తిరిగి నిలుచుని ఉంటాడు. వల్లి ఎవరని అడగడంతో ఆ అబ్బాయి వల్లి వైపు తిరుగుతాడు. తాను మరెవరో కాదు, వాసు. వాసుని చూడగానే వల్లికి ఎంత కోపం వస్తుందో అంత భయం కూడా వేస్తుంది. వాసు వెకిలిగా నవ్వుతూ, సెలబ్రేషన్ పార్టీలో నీకు మైనాకి గొడవ జరిగింది. ఎందుకంటే మీ ఇద్దరూ గోపాల్నే ప్రేమిస్తున్నారు. ఆ విషయం తెలిసిన మైనా కోపంలో యూట్యూబ్లో ఒక పోస్ట్ చేస్తుంది, వీడియోస్ అన్నీ ఫేక్ అని. దీంతో నువ్వు ముందు గోపాల్ని నేరుగా అడిగావు అసలు తన మనస్సులో ఎవరున్నారని. గోపాల్ మైనా పేరు చెప్పడంతో గోపాల్ తలను కోపంతో బాటిల్తో పగలగొట్టావు. ఆ తర్వాత మైనా ఫస్ట్ ఎయిడ్ చేసింది. మైనాని వన్ సైడ్ లవ్ చేస్తున్న అభికి మైనా చేస్తున్న పనులు నచ్చట్లేదు. అందుకే గోపాల్ ఫోన్ లాక్కుని మైనాకి తన వీడియో చూపించాడు. అయినా మైనా గోపాల్ని ప్రేమిస్తున్నా అని చెప్పడంతో నువ్వు మీ అమ్మకి కాల్ చేసి ఈ రాత్రికి అందరినీ చంపేస్తున్నా అని చెప్పి ముందు మైనా తర్వాత గోపాల్ అడ్డొచ్చిన అభిని చంపేశావు. నీ ఆవేశం గురించి మీ అమ్మగారికి ముందే తెలుసు కాబట్టి అక్కడ ఎటువంటి దుర్ఘటన జరగకూడదని పోలీసులకి కాల్ చేసింది. కానీ పోలీసు వచ్చేలోపు నువ్వు అందరినీ చంపడంతో నీకు లైఫ్ టైం ఇంప్రిజన్మెంట్ శిక్ష పడింది. ఇదే కదా పోలీస్ ప్రకారం అక్కడ జరిగింది అని మళ్ళీ నవ్వుతాడు.
వల్లి ఏడుస్తూ, నీ వల్ల నా లైఫ్ మొత్తం నాశనం అయింది అంటుంది. వాసు కోపంగా, లైఫ్ మొత్తం కాదు, లైఫ్ తర్వాత కూడా నీకు టార్చర్ ఏంటో చూపిస్తా అని చెప్పడంతో వల్లి వాసు వైపు చూస్తుంది. నల్లగా ఉండే తన కళ్ళు ఎర్రగా నిప్పులాగా మండుతూ ఉంటాయి. తన చేతి గోళ్లు పెద్దగా నల్లగా మారుతాయి. తన ముఖంపైన నరాలు నల్లగా కనపడతాయి. వల్లి అతను అసలు మనిషేనా లేకపోతే అని ఆలోచిస్తున్న టైంలో వాసు మారిన గొంతుతో, కాదు, నేను మనిషిని మాత్రం కాదు, అలాగని ఆత్మనో లేక పిశాచనో కూడా కాను అని చెప్తాడు. వల్లి అప్పుడే గోస్ట్ టౌన్ గురించి ఆలోచిస్తుంది. అక్కడ ఉన్నవారందరూ ఆత్మలు ఉన్నాయి జాగ్రత్త అని చెప్పారు, ఒక ముసలావిడ తప్ప. వాసు, ఆ ముసలావిడ చెప్పినప్పుడైనా జాగ్రత్త పడాల్సింది అని నవ్వుతాడు. ఆ మాటలు విన్న వల్లి భయంగా, అయితే నువ్వు అని చెప్పలేక తడబడుతుంది. వాసు మళ్ళీ నవ్వుతూ, నా రూపాన్ని చూసిన తర్వాత కూడా ఈ క్వశ్చన్ నన్ను అడుగుతున్నావా నాగా అంటాడు. వల్లికి ఆ ముసలావిడ మాటలు గుర్తుకొస్తాయి. చాలా సంవత్సరాల క్రితం ఇక్కడ టౌన్లో నిప్పంటుకొని వంద మందికి పైగా చనిపోయారు. ఆ తర్వాత అప్పటినుంచి అది అలా నిర్జీవంగా ఉండేది. కానీ కొన్ని సంవత్సరాల క్రితం ఆ చోట్లో ఎవరో ఒక ఫకీర్ చేతబడి చేస్తూ ఉండగా ఊరి జనం వాడిని పట్టుకుని కొట్టి చంపేశారు. ఆ తర్వాత నుంచి ఆ టౌన్లో ఏవేవో ఆకారాలు కనిపిస్తూ జనాల్ని భయపెట్టేవి. అసలు అక్కడ ఏముంది అని కొంతమంది ధైర్యం చేసుకుని ఆ టౌన్ని పరిశీలించారు. అప్పుడే వారికి ఆ ఫకీర్ ఎక్కడైతే చేతబడి చేశాడో అక్కడే ఒక అరబిక్ మంత్రం బొగ్గుతో రాసి ఉండడం గమనించారు. దాని అర్థం తెలుసుకోవాలని ఊరి పెద్ద మసీదు నుంచి ఒక బాబాని పిలిపించి ఆ మంత్రాన్ని ఆ చోటుని చూపించారు. దాన్ని చూసిన ఆ బాబా కళ్లలో ఒక్కసారిగా భయం కనిపించింది. కాసేపు తర్వాత ఆ బాబా ఆ మంత్రానికి అర్థం ఏంటో వివరించి వెళ్ళిపోయాడు. అప్పటినుంచి అక్కడికి వెళ్ళడానికి పూర్తిగా నిషేధించారు. వాసు ఆ అరబిక్ మంత్రాన్ని గట్టిగా చెబుతూ, ఇదే మంత్రాన్ని ఆ పకీర్ బొగ్గుతో రాశాడు, దీని అర్థం ఏంటో తెలుసా అని మళ్ళీ ఆ మంత్రాన్ని చెప్తాడు. వల్లి భయంగా, ఈ మంత్రం ఇఫ్రిత్ జిన్ని ఆహ్వానించడానికి రాస్తారు అని చెప్పి ఏడుస్తుంది. వాసు కళ్ళు ఈసారి నీలంగా మారుతాయి. నేను నా కుటుంబంతో ఉంటున్న నా ప్రాంతానికి వచ్చి అరిచి ఎక్కడ పడితే అక్కడ పిచ్చి పిచ్చి బొమ్మలు గీసి బీర్ బాటిల్ పగలగొట్టి అసలు దయ్యాలు జిన్ అనేవి లేవని ఉంటే మా ఇంటికి వచ్చి తన బలమేంటో చూపించమని ఛాలెంజ్ చేస్తే నేను రాకుండా ఎలా ఉంటాను నాగా? అసలు నాకు వచ్చిన కోపానికి మిమ్మల్ని అక్కడే చంపేద్దామనుకున్నా, కానీ నువ్వు వేసుకున్న రెడ్ డ్రెస్, పెర్ఫ్యూమ్, నీ చేతిలో ఉన్న దేవుడి తాయెత్తు అవి నన్ను ఆపాయి. కానీ మీరు ఛాలెంజ్ చేశారు కదా ఇంటికి రమ్మని, అందుకే అభి పార్టీ రోజు మధ్యాహ్నమే తన ఆత్మని నా లోకానికి పంపించి నా శక్తితో తనని రాత్రి వరకు స్పృహలో ఉంచాను అని చెప్తాడు.
వల్లి తల దించుకుని ఏడుస్తూ ఉండగా తనకి గోపాల్, మైనా, అభి అరుపులు వినిపిస్తాయి. వల్లి తల ఎత్తి వాళ్ళ అరుపు ఎక్కడి నుంచి వస్తుందో అని వెతుకుతుంది. వాసు తన పాకెట్ నుంచి చిన్న బాటిల్ తీసి వల్లికి చూపిస్తాడు. అందులో మూడు రకాల లైట్స్ తిరుగుతూ అరుస్తున్నాయి. వాసు ఆ బాటిల్ని చూస్తూ నెక్స్ట్ నువ్వే అని నవ్వుతూ మాయమైపోతాడు. వల్లి ఇంకా అక్కడే ఏడుస్తూ ఉంటుంది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.